கொ அந்த ரேர்ச்சுக்காவே அங்கன்வாடி కట్టుబడి ఉంటానని వాటిని అనుసరించి నడుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తా ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ అంగన్వాడి కేంద్రానికి రావడం మర్చిపోలేదు పేద పిల్లలకు పాఠాలు చెప్పడం మానలేదు ఇంకా ఎవరు పాలు తాగారు ఈ రోజు వెరీ గుడ్ నరు పొద్దున లేవగానే పళ్ళు తోమాలి చక్కగా స్నానం చేయాలి అవసరం అనిపిస్తేనే కారు లో వెళ్తుంది తక్కిన సమయంలో ఆటోనే ఎక్కువగా ప్రెఫర్ చేస్తుంది జర్నీకి ఈ ఎమ్మెల్యే నిన్నటి వరకు ఓ సాధారణ గృహిణి టీచర్ చాలీ ఓ రోజు యువకులం పాదయాత్రలో లోకేష్ కలిసి రాజకీయాల్లో రావాలని ఉంది అవకాశం కల్పిస్తారా అని నేరుగా అడిగిందంట ఎందుకు అని లోకేష్ ప్రశ్నిస్తే అంగన్వాడి టీచర్ల సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తానని చెప్పిందంట లోకేష్ నవ్వి ఊరుకున్నారు అందరూ మర్చిపోయారు సిన్ కట్ చేస్తే వన్ డే ఆమె ఆమె పట్టింది